నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక Astrologer Avinash Das గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అవినాష్ గారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, మేషం అని రాశారు. మేషరాశి గురించి చెప్పబోతున్నారా?
అవునండి.
మేషరాశి జాతకులు ఎలా ఉంటారు అనేది ఒక్కసారి మీ ద్వారా.
మేషరాశి జాతకులు ఎలా ఉంటారు ఇవాళ మనం తెలుసుకుందాం. పన్నెండు రాశుల్లో మొదటి రాశి మేషరాశి. దాని గురించి ఇవాళ తెలుసుకుందాం. సో మేషరాశి అధిపతి కుజుడు, మంగళ గ్రహం. వీళ్ళు ఎలా ఉంటారు? బై the book,
books లో ఏది ఉంటే అదేనా?
అదే రామాయణం, మహాభారత్ శాస్త్రాలు, దాంట్లో ఏం రాసుంటే అదే పాటిస్తారు, అదే కరెక్ట్. ధర్మం పాటిస్తారు అంటే సింపుల్గా ఏదేమైనా అయిపోని ధర్మం పాటిస్తారు. వన్ ట్రాక్ మైండ్, ఒక్కసారి ఫిక్స్ అయితే వీళ్ళ మాట వీళ్ళే వినరు మళ్ళీ.
<laughs> ఓకే.
తర్వాత I'm right, ఎదురోడు వచ్చి ఇది కాదు నాన్న, అలా వెళ్ళకూడదు, నా మాట విను, అలా వెళ్ళు అంటే కాదు, అదే ధర్మ మార్గం, నేను దాంట్లోకే వెళ్తా అంటాడు. తర్వాత ఫైర్ హాట్, బాగా ఫైర్ ఉంటుంది మనిషి, ఫైర్ ఉన్న మనిషి. మేషరాశినే అగ్నితత్వ రాశి, కొంచెం ఫైర్ ఉంటుంది, ఊపు ఉంటుంది, జోష్ జోష్ ఉన్న మనుషులు.
ఓకే.
తర్వాత born leaders.
Oh really
Really. So ఒక గ్రూప్ ఉంటే దాంట్లో వీడు లీడర్ ఉంటాడు. వీడు కుజుడు కనుక స్ట్రాంగ్ ఉంటే వీడే లీడర్, గ్యారంటీ.
బ్యూటిఫుల్.
తర్వాత బ్యూటిఫుల్ స్పౌస్,
అందమైన భార్య కానీ భర్త కానీ.
ఎందుకంటే ఏడవ ఇంట్లో శుక్రుడు తుల వచ్చింది కాబట్టి అందమైన స్పౌస్ పార్ట్నర్ దొరకడం అనేది జరుగుతుంది వీళ్ళకి.
రైట్.
Ninety nine percent of the కేసెస్లో. మళ్ళీ ఏడవ ఇంట్లో వేరే ఏదైనా దృష్టి పడితే అది వేరు, కానీ భార్య మాత్రం చాలా అందంగా ఉంటుంది, భర్త కానీ.
భార్య కానీ భర్త కానీ.
తర్వాత వన్ ఎయిట్ కాంబో అంటే కుజుడు జాతక చక్రంలో మొదటి ఇల్లు మళ్ళీ ఎనిమిదో ఇల్లు వృశ్చికాన్ని రూల్ చేస్తున్నాడు కాబట్టి వన్ ఎయిట్ కాంబో అనేది వీళ్ళకి బాగా కుదురుతుంది.
వృశ్చికం.
సో వన్ ఎయిట్ కాంబోలో ఎయిట్ వచ్చింది కాబట్టి ఎయిట్ అనేది ultra ultimate ultra domination. So very strong people, చాలా హాట్ హెడెడ్ ఉంటారు, బాగా స్ట్రాంగ్ ఉంటారు, ఆర్మీ జనరల్ లాగా. ఎక్కువ ఆర్మీ జనరల్స్ మేషరాశి వాళ్ళే ఉంటారు. హాట్ హెడ్, కోపం, కోపిష్టి, కానీ అది మంచికి.
ఇన్సూరెన్స్ అండ్ ఫైనాన్స్ రంగాల్లో వెళ్తే బాగా కలిసి వస్తుంది. ఇన్సూరెన్స్ బిజినెస్ చేయడం, ఫైనాన్స్ చేయడం, మళ్ళీ దాన్ని రిటర్న్ ఎలా తీసుకోవాలో కూడా వీళ్ళకి తెలుసు. ఆ మైండ్ ఉంటుంది. మాట ఒక మాట వదిలితే కళ్ళు పెద్దగా చేస్తే అవతల డబ్బులు ఇచ్చేయాలి, అంత టాలెంట్ ఉంటుంది వీళ్ళకి. కాబట్టి వీళ్ళు ఇన్సూరెన్స్ రంగాలు ఆ సైడ్ వెళ్తే చాలా మంచిది. మళ్ళీ ఇన్స్ట్రుమెంట్స్, మార్స్ అంటే ఇన్స్ట్రుమెంట్స్ కాబట్టి ఇన్స్ట్రుమెంటేషన్ సైడ్ వెళ్తే చాలా మంది ఇప్పుడు ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ ఇన్స్ట్రుమెంట్స్ తయారు చేయడం, అమ్మడం అవన్నీ బాగా కలిసి వస్తుంది మార్స్కి, కుజరాశి కాబట్టి. తర్వాత హానెస్టీ, నిజం చెప్పడంలో అండి ప్రపంచం నాశనం అయిపోయినా ఏదేమైపోయినా ఎట్లయినా సరే నిజం చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు చెప్తా, అర్జున్ రెడ్డి. అర్జున్ రెడ్డి సినిమాలో ఒక సీన్ ఉంటుంది, ఒక చిన్న లాయర్ రూమ్ ఉంటుంది.
అవును,
వాళ్ళ నాన్నగారు, వాళ్ళ లాయరు, వాళ్ళ ఫ్రెండ్ ముగ్గురు చెప్తారు, అరే నేను మందు తాగలేదు, మందు తాగలేదు, నేను నార్మల్గా స్పృహ ఉన్నప్పుడే ఆపరేషన్ చేశాను అని చెప్పరా. వాడెళ్ళి yes I'm an alcoholic, ఆ రోజు నేను మందు తాగి ఉన్నాను, ఆపరేషన్ చేశాను నిజం చెప్పాడు. వాడి కెరియర్ పోయింది ఫైవ్ ఇయర్స్, అందరూ కొట్టారు.
అట్లాంటి ఆనెస్టీ ఉంటుంది,
ఆనెస్టీ ఉంటుంది. ఏదేమైనా అయిపోయినండి, జీవితం సర్వనాశనం అయిపోయినా, ప్రపంచం తలకిందులు అయిపోయినా వీళ్ళు మాత్రం నిజం చెప్పి తీరుతారు. ధనిష్టా నక్షత్రం దీంట్లోకే వస్తుంది, కుజ నక్షత్రం. అల్లు అర్జున్ గారు నిజం చెప్తారు, గొడవలు అవుతాయి కానీ నిజం చెప్తారు. ఎట్లా అయినా ఏ పరిస్థితులైనా నిజం చెప్తారు, ఏదేమైనా అయిపోయింది, ఎవరికి భయపడరు వీళ్ళు. అక్కడ ఎవరైనా ఉండరు, పవన్ కళ్యాణ్ ఉండొచ్చు, చిరంజీవి ఉండొచ్చు, రేవంత్ రెడ్డి ఉండొచ్చు, దేవుడే ఉండొచ్చు, నిజం చెప్తారు అంతే. మోస్ట్ బాగా పేరు వచ్చేది వీళ్ళకే. ఇప్పుడు అర్జున్ రెడ్డి మించిన సినిమా లేదు. ఇప్పుడు ఏ కల్కి రావచ్చు, బాహుబలి రావచ్చు, కానీ అర్జున్ రెడ్డి సినిమాకి థియేటర్లో అమ్మాయిలు ఎంత గట్టి గట్టిగా అరిచారు మన అందరికీ తెలుసు. దానికి ఉన్నంత ఫ్యాన్స్ కల్కి లాంటి వంద సినిమాలు వస్తాయి, బాహుబలి లాంటి వంద సినిమాలు వస్తాయి. Arjun Reddy is the cinema of the decade. వాళ్ళ మార్స్కి వచ్చినంత పేరు ఎవ్వరికీ రాదు. అర్జున్ రెడ్డి లాంటి సినిమా మళ్ళీ రాదు. అల్లు అర్జున్ రా అల్లు అర్జున్కి వచ్చినంత పేరు మళ్ళీ రాదు. ఇవాళ భారతదేశంలో ఫ్రాంక్గా చెప్పుకోవాలంటే Arjun Allu Arjun is the biggest actor. ఒక పుష్ప కావచ్చు, ఒక ఆర్య కావచ్చు, అతని మాట కావచ్చు, దీన్ని మించిన పేరు ఎవరికి రాదు. మంగళ గ్రహం ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి అంటే అర్థం చేసుకోవాలి మీరు, ఏ రేంజ్ పాపులారిటీ ఉన్న భగవ, ఎంతో విపరీతమైన పాపులారిటీ ఉన్న దైవం ఆంజనేయ స్వామి. ఆ రేంజ్ ఉంటాడు మనిషి అంతే. ఇంకా ఆ రేంజ్ పాపులారిటీ, ఆ రేంజ్కి వెళ్ళిపోతాడు. ఎందుకంటే కుజుడు, మంగళ గ్రహం, నిజాయితీ, పిచ్చి ఉంటుంది, పిచ్చి హానెస్టీ, మంచి మంచి మాంగళ్యం అంటే మంచి కోసం, నిజాయితీ కోసం. ఒక సినిమా కూడా వచ్చింది మనకు ఏప్రిల్ ఒకటి విడుదల అనుకుంటా, రాజేంద్ర ప్రసాద్ది. అన్ని నిజాలు చెప్తాడు, ఎన్ని గొడవలు జరిగినా నిజాలు చెప్తూ ఉంటాడు. సో వీళ్ళ మేషం అంటే నిజాయితీ. ఏదేమైనా అయిపోయింది, ఆఫీస్లో నీ జాబ్ పోతుంది, అబద్ధాలు చెప్పాలి, లేదు వీడు నిజం చెప్పి జాబ్ కొట్టుకుంటాడు, రేపు వేరే జాబ్ ఎత్తుక్కుంటాడు. కానీ వీడు అదృష్టం ఏంటంటే వీళ్ళకి అన్ని మంచి జరుగుతాయి, వేరే రేపు ఇంకో మంచి జాబ్ దొరుకుతుంది.
మరి అదే కదా ఆనెస్టీకి ఉన్నటువంటి పవర్.
రైట్. అలాగే వెరీ యాంగ్రీ అని కూడా రాశారు.
వెరీ యాంగ్రీ, చాలా కోపం ఉంటుందండి. మనం తట్టుకోవడం కష్టం అంటే ఇప్పుడు అర్థం చేసుకోవాలి.
తట్టుకోవడం కష్టం.
ఇప్పుడు ప్రతి కోపిష్టోడు చెడ్డోడు కాదు, అది అర్థం చేసుకోవాలి. ఎక్కువ మంది దుర్మార్గులు సైలెంట్గా ఉంటారు.
<laughs> సైలెంట్ కిల్లర్స్ లాగా
ఎక్కువ మంది సైలెంట్, ఎక్కువ మంది దుర్మార్గులు సాఫ్ట్గా మాట్లాడతారు. నిజం మాట్లాడేవాడికి ఎప్పుడు కోపం ఎక్కువ ఉంటుంది, మంచోడికి ఎప్పుడు కోపం ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి.
రైట్.
సొసైటీలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనము ఎట్లా ఉన్నాము పుట్టుక నుంచి అలానే ప్రవర్తించాలి. సొసైటీ ఎలా ఉందో మనం అలా యాక్టింగ్ చేయకూడదు. మీరు అలా యాక్టింగ్ చేస్తే ఏం జరుగుతుంది అంటే సొసైటీ మిమ్మల్ని పక్కకు తీసుకుంటుంది, కానీ మీకు హెల్ప్ చేయదు, గుర్తుపెట్టుకోండి. సొసైటీ ఎప్పుడైనా చూస్తూ ఉంటుంది మనకు ఎక్కడ అవకాశం దొరుకుతుంది, వీడిని ఎలా ఉంచేద్దామని. మిమ్మల్ని ఎప్పుడైనా కాపాడేది మీ నిజాయితీనే, మీ జాతక చక్రమే, ఆంజనేయ స్వామిని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు ఎవరికి భయపడద్దు. మేషరాశి వాళ్ళు ఢీ కొట్టండి పర్లేదు, సొసైటీని ఎదిరించినా పర్లేదు.
రైట్.
ఎవరు ఎదిరించలేదు మేషరాశులు? అల్లు అర్జున్ ఎదిరించలేదా? అర్జున్ రెడ్డి ఎదిరించలేదా? వాళ్ళిద్దరు బాగుపడలేదా? అడుగుతున్నా. ఎప్పుడైనా వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి, నిజాం ఉంటే ఎదిరించేయండి, కోపం ఉంటే ఉండనివ్వండి, మంచి జరుగుతుంది, అది గుర్తుపెట్టుకోండి.
రైట్.
నెక్స్ట్, నిజం పిచ్చి మాట్లాడుకున్నాం.
అదే ఇప్పుడు మీరు అదే నిజం.
ఇంకా వీళ్ళ గురించి చెప్పాలంటే మంచి మనసున్న తిక్కలోడు
<laughs> ట్రికీగా ఉందే,
అంటే అందరు విని తిక్కలోడు అంటారు.
కానీ ఆయనకు మంచి మనసు ఉంటుంది.
మంచి మనసు ఉంటుంది, మంచి జరుగుతుంది. జనాలు ఎలా ఉంటారంటే మంచోడుగా యాక్ట్ చేస్తూ ఉంటారు, కానీ చెడు జరుగుతూ ఉంటుంది వాళ్ళకి. మీరు చూడండి, సైలెంట్ కిల్లర్స్కి, కరప్ట్ పీపుల్కి, మాయ మాటలు చెప్పేటోళ్ళకి, లాజికల్ చెప్పేటోళ్ళకి ఎప్పుడు చెడు జరుగుతుంది, తిక్కలకి ఎప్పుడు మంచి జరుగుతూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మన జీవితంలో మనం ఎట్లా మాట్లాడుతున్నాం అనేది కాదు, ధర్మ మార్గంలో వెళ్తున్నామా లేదా అనేది ఇంపార్టెంట్. ఎవడు ఏమనుకుంటున్నాడో అనేది అనవసరం. మనకు పోసాని కృష్ణమురళి లేరా, కిరాక్ ఆర్పి లేరా? వాళ్ళు వాళ్ళు తిక్కలోలే అంటారు, కానీ వాళ్ళకి మంచి జరగలేదా చెప్పండి? ఏ స్థాయిలో ఉన్నారు వాళ్ళు? ఒక రేంజ్లో ఉన్నారు.
రైట్.
అది గుర్తుపెట్టుకోవాలి. బేసిక్గా ఏంటంటే ఆంజనేయ స్వామి ఆశీర్వాదం ఉంటుంది. తర్వాత రామనామం పిచ్చి, ఆంజనేయ స్వామి కాబట్టి ఇంకా రామనామం అనేది కంపల్సరీ ఉంటుంది. వీళ్ళ రామనామం ఇంకా రాముణ్ణి ఆరాధించాలి. రాముణ్ణి ఎంత ఆరాధిస్తే అంత మంచిది.
రైట్.
అసలు మేషం అంటే రాముడు, అది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఆంజనేయ స్వామి పాదాలని గట్టిగా పట్టుకోవాలి. ఇంకా రాముడు అంటే ఆటోమేటిక్ వీళ్ళు పిచ్చి ఉంటుంది అంతే. రాముడు ఎందుకంటే ధర్మం కదా, నిజాయితీ కదా, కాబట్టి వీళ్ళు రాము రాముడు ఆంజనేయ స్వామి వీరభక్తులై ఉంటారు వీళ్ళు. తర్వాత హైలీ స్పిరిచువల్, స్పిరిచువాలిటీ అనేది లోపల నుంచి వస్తుంది, ఎందుకంటే మంచి మనసు. తర్వాత రిస్క్ టేకర్స్, ఇది చాలా తక్కువ మందికి ఉంటుంది. ఇప్పుడు ఎట్లుంటుంది అంటే ఒక మనిషికి ఐదు లక్షలు ఉంది, అమ్మో ఆ డబ్బులు అయిపోతే ఏమో, ఆ బ్యాంక్ బ్యాలెన్స్ రోజు వాడు చెక్ చేసుకుంటూ ఉంటాడు. వీడు అట్లా కాదు, మేషరాశి వాడు. వీడు ఏం చేస్తాడంటే దానికి అవసరం ఉందా, ఆహా ఐదు లక్షలు అవసరం ఉందా పెట్టేయి. వీడు బ్యాంక్ బ్యాలెన్స్ జీరో అయిపోయినా పర్లేదు, అక్కడ ఐదు లక్షలు అవసరమా పెట్టేయి, పెట్టేస్తాడు. ఆఫీస్ కావాలా, ఆఫీస్ పెట్టాలా, ఫర్నిచర్ కొనాలా, కొనేయండి, మన బిజినెస్ బాగుపడుతుంది. అక్కడ అవసరమా లేదా అంతే. వీళ్ళ దగ్గర డబ్బులు ఉండొచ్చు లేకుండొచ్చు, లోన్ తీసుకురావచ్చు, అక్కడ అవసరమా కాదా అంతే పాయింట్. లాజికల్ ఆలోచించరు. రేపు నా పరిస్థితి ఏంటి, ఏమైనా తేడా వస్తే అవన్నీ కాదు, దేవుడు ఉన్నాడు, మనం పెట్టాలి, అది కలిసి వస్తుంది, కలిసి వస్తుంది కూడా. అంటే దైవం మీద నమ్మకం ఎక్కువ.
Right.
Risk takers, risk టేకర్సే business బాగా సక్సెస్ఫుల్ అవుతుంది. ఇలాంటి రాశి వాళ్ళు బిజినెస్ బాగా చేస్తారు, విపరీతంగా బిజినెస్ బాగా కలిసి వస్తుంది. అద్భుతమైన రాశి మేషరాశి. వెరీ గుడ్ లుకింగ్, చూ చాలా చూడడానికి చాలా బాగుంటారు మేషరాశి వాళ్ళు.
అందంగా ఉంటారు.
Very very beautiful. మీరు బేసిక్గా చూడండి, కోపం ఎవరికైతే కోపం ఎక్కువ ఉంటుందో వాళ్ళు చూడడానికి చాలా బాగుంటారు. గమనించండి కావాలంటే, కోపడుతున్నప్పుడు ఇంకా అందంగా ఉంటారు.
<laughs> రైట్. ఇంకా వీళ్ళు ఫర్ the better life Ramachandramurthy ఆరాధన ప్రత్యేకించి చేసుకోవాలి అని చెప్తున్నారు. రైట్ అండి, thank you so very much. నమస్తే.